siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండలం పరిధిలోని మర్కుక్, ఎర్రవెల్లి, దామరకుంట రైతు వేదికలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రైతు బీమా నమోదు చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి టి నాగేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు బీమా పథకంలో కొత్తగా పట్టాదారు పాస్బుక్లు వచ్చిన వారు మరియు రైతు బీమాలో ఇదివరకు నమోదు కాని రైతులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ పథకం ద్వారా ఏ కారణం చేత మరణించిన రైతు నామినీకి ఐదు లక్షల బీమా ప్రభుత్వం చెల్లిస్తుందని అన్నారు.
పేరు నాగేందర్ రెడ్డి, మర్కుక్ మండల వ్యవసాయ అధికారి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వము ఆ, తీసుకున్నటువంటి ఆ, ప్రతిష్టాత్మక ఆ, పథకమైనటువంటి రైతు బీమాను రైతు సోదరులు చేయించుకోవడం కోసము ఈ దరఖాస్తులను వ్యవసాయ శాఖ ఆ, తీసుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఈ ఆ, రైతులు ఈ రైతు బీమాలో భాగంగా రైతులు ఆ, చ- ఎటువంటి ప్రీమియము చెల్లించవలసిన అవసరం లేదు. ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే రైతుల తరపున మన ఎల్ఐసికి ప్రీమియం అనేది చెల్లిస్తుంది. అయితే ఈ రైతు బీమా రైతు బీమా ఆ, చేసుకోవడానికి ఆ, అర్హులు రైతులు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉంటారో వాళ్ళు ఈ రైతు బీమా చేసుకోవడానికి అర్హులు. అయితే ఎవరైతే రైతులు ఆ, పోయిన జూన్ పోయిన సంవత్సరం జూన్ నుంచి ఈ సంవత్సరం ఆ, జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కొత్తగా పట్టదారు పాస్బుక్లు పొందిన రైతులు ఆ, మా- వారు నామినీ ఫాము, ఆ, నామినేషన్ ఫాము ప్లస్ వారి యొక్క పట్టదారు passbook xerox, Aadhaar card xerox మరియు నామినీ ఆధార్ కార్డ్ జిరాక్సు ఆ, తీసుకొచ్చినట్టయితే మన వ్యవసాయ విస్తరణ అధికారులకు ఆ, సంప్రదించాలి. అయితే మన మర్కుక్ మండలం లోపల మూడు క్లస్టర్లు కలవు: మర్కుకు, ఎర్రవల్లి, దామరకుంట. ఈ మూడు రైతు వేదికల్లో వ్యవసాయ విస్తరణ అధికారులకు ఈ నామినేషన్ ఫాము ప్లస్ ఈ సంబంధిత ఆ, దరఖాస్తులు అందించినట్టయితే మనకు ఈ రైతు బీమా చేయడానికి ఉంటుంది. అయితే ఈ రైతు బీమా చేసుకోవడానికి కొత్త రైతులు రైతు బీమా చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఆగస్టు ఐదవ తారీఖు అని మనకు ఆ, వ్యవసాయ శాఖ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ రైతు సోదరులు ఈ రైతు బీమాను ఆ, తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే మనకు ఈ రైతు బీమా అనేది ఎవరైనా రైతులు అకారణ అకారణంగా ఎనీ ఎనీ ఎటువంటి కారణాల చేతనైనా మన రైతు చనిపోయినట్టయితే వారి నామినీ అకౌంట్ల లోపల ఈ ఐదు లక్షల రూపాయలను మనము రైతు ఆ, నామినీ అకౌంట్ లోపల ఆ, వేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి ఇటువంటి మంచి అవకాశాన్ని రైతు సోదరులు వినియోగించుకోవాల్సిందిగా వ్యవసాయ తరపున కోరుతున్నాం.